అని అన్న వాళ్ళకి కూడా తీసి చూపించి స్క్రీన్ పైన అలా ఒకటి కాదు రెండు కాదు ఈ ఇయర్లోనే ఒక నాలుగైదు సినిమాలు రిలీజ్.
<laughs> సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది ఎడిటింగ్ అని.
ఎట్టుంది పులి అదిరిపోలా. ఈరోజు మనమైతే రెయిన్స్ సినిమా హాల్కి వచ్చేసాము. చాలా బాగుంటుంది హాలు. అయినా ఎందుకు వచ్చి అనుకుంటారా, సినిమా హాల్కి ఎందుకు వస్తారు, సినిమాకే వస్తారు. సో మీరు అనుకున్నట్టు దేవరా సినిమాకి కాదు, దేవరా సినిమా ఇప్పటికే 4-5 టైమ్స్ చూసేసాను. బహిర్భూమి అనే సినిమా జస్ట్ ఒక 2 డేస్ బ్యాక్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ సినిమాకి ఈరోజు సండే కాబట్టి టైం తీసుకొని వచ్చాను. సినిమాకి వెళ్ళాక సినిమా ఎలా ఉందో చెప్తాను. దాంట్లో నటించినటువంటి నటులు కూడా వచ్చున్నారు, వాళ్ళని అడిగి వాళ్ళ అభిప్రాయం వాళ్ళకి ఎలా అనిపించింది అనేది కనుక్కుందాం. అదేవిధంగా సినిమాకి వచ్చిన ఆడియన్స్ని కూడా ఎలా ఉందో ఆ సినిమా గురించి మాట్లాడుకొని ఈ బహిర్భూమి హిట్టా పట్ట అనేదాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సినిమా హాల్లోకి ఎంటర్ అయిపోయాము.
మర్యాదగా చెప్పలేదా? ఏంటి ఈ మధ్య నా దగ్గరికి సరిగ్గా రావడం లేదు? నా మీద మోజు తీరిపోయిందా ఏంటి?
ఏందే, వారానికి 2 రోజులు వస్తున్నా కదా, ఇంకేందే?
ఎందుకంత కోపం? నేనేం
హాయ్ జిత్తు. సినిమా మన బహిర్భూమిలో చూసారు కదా వీడియోలో, జిత్తు జితేంద్ర పేరు. బహిర్భూమిలో మన జింగిడి క్యారెక్టర్ చేశాడు మనోడు. నోహిల్ గారి పక్కన సినిమా మొత్తం ఉంటాడు, ఫ్రెండ్ క్యారెక్టర్. వాడిని చూసినప్పుడల్లా నవ్వుకోవాలనిపిస్తుంది జింగిడిని. ఇక్కడ రియాలిటీగా మనతో పాటు జింగిడి ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడే ఇంటర్వెల్కి బయటకు వచ్చాము, తనతో కలిసి మూవీ చూస్తున్నాను అనమాట. మళ్ళీ సినిమా పూర్తి అయిపోయాక ఎలా ఉంది ఏంటనేది మన జింగిడిని అడిగే తెలుసుకుందాం, సరేనా?
సినిమా అయిపోయింది, అందరూ బయటకు వచ్చేసారు. ఇతను శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు, కలమ్మ తల్లి ముద్దుబిడ్డ. మాలాంటి చిన్న చిన్న ఆర్టిస్టులందరినీ ఒక స్థాయి, ఒక గుర్తింపు తీసుకువచ్చారంటే ఆయన వల్లేను అది కేవలం. ఆయనకి నా తరపున, అందరి తరపున thank you, thank you so much. సినిమాకి వచ్చి మాతో పాటు సినిమా చూసి ఆ సినిమా సెలబ్రేషన్ని కేక్ కట్ చేస్తున్నారనమాట. కనిపించే వీళ్ళందరూ ఈ బహిర్భూమి సినిమాలో నటించినటువంటి నటీనటులు.
Bahirbhoomi super, all the best.
చూసారు కదా, కేక్ కటింగ్ అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు ఆ సినిమాలో నటించిన నటులతో మాట్లాడదాం, అలాగే ఆ సినిమాకి చూడడానికి వచ్చిన ప్రేక్షకులతో మాట్లాడదాం. అసలు ఆ సినిమా ఎలా ఉందో తెలుసుకుందాం. అన్నను కూడా ఒకసారి అడుగుదాం. అన్న, ఎలా ఉంది సినిమా?
సినిమా బాగుంది. మన రామ్ ప్రసాద్ గారు డైరెక్షన్ బాగా చేశారు. ప్రవీణ్ గారి కెమెరా వర్క్ చాలా బాగుంది. సో నెల్లూరులో ఇలాంటి విజువల్స్ని పిక్చరైజ్ చేస్తూ ఆ దిల్రుబా అనే సాంగ్ చాలా బాగుంది. సో నెల్లూరు సినిమా అసోసియేషన్ తరపున నా hearty congratulations to entire the team. Noel గారు రాజమౌళి గారి డైరెక్షన్లోనే యాక్ట్ చేసిన వ్యక్తి. So he's a well talented and నాకు నోయల్ గత 7 ఇయర్స్ నుంచి ఒక మంచి ఫ్రెండ్, చాలా బాగా క్లోజ్ సర్కిల్. సో నా క్లోజ్ సర్కిల్లో ఉన్న చాలా మంది ఇందులో యాక్ట్ చేశారు. మురళీకృష్ణారెడ్డి గారు అయితేనేమి, మన విలన్గా నటించిన కిరణ్ గారు అయితేనేమి, బొమ్మ శ్రీధర్ అన్న, సో రామ్ ప్రసాద్ మాతో పాటు క్లోజ్ సర్కిల్లో తిరిగే వ్యక్తులు. సో మేమందరం లైక్ ఈ మూవీని బాగా ఎంజాయ్ చేశాము. సో అందరి కష్టానికి ఇది ఒక మంచి ఫలితంగా లభించింది.
Super super bro. నాకైతే రంగస్థలంలో మన రామ్ చరణ్ గారు క్యారెక్టర్ ఎలా ఉంటుందో అలా అనిపించింది అనమాట. నోహిల్ గారిని చూస్తే నాకు కూడా చాలా బాగా నచ్చింది. మిగతా వాళ్ళతో మాట్లాడదాం మనం. ఇషిత హీరోయిన్ మనతో ఉన్నదనమాట. ఇప్పటికే సినిమాల్లో అవకాశాలు రావడమే చాలా మంది కష్టంగా ఫీల్ అవుతుంటారు. అట్లాంటిది ఒకటి కాదు, రెండు కాదు, మూడు సినిమాల్లో హ్యాట్రిక్ 1 by 1 ఒక 3 మంత్లోనే 3 సినిమాలు రిలీజ్ అయ్యాయంటే మామూలు విషయం కాదు అది. ఎందుకైనా పెట్టి పుట్టుండాలని అంటారు, అది తనకే దక్కింది అదృష్టం. యాక్టింగ్ చాలా బాగుంది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వేరియేషన్ అనమాట. అంటే ఒకటి క్రైమ్, ఒకటి మాస్, అటు ఒకటి క్లాస్, అట్లా అన్ని వేరియేషన్స్లో వచ్చిన 3 సినిమాలు. ఈ బహిర్భూమి అనే సినిమా అయితే ఇప్పుడు మనం చూడడం జరిగింది కాబట్టి తన యాక్టింగ్ చాలా నచ్చింది. సో తన మాటలో తన సినిమా గురించి తననే అడుగుదాము.
Thank you.
సినిమాలో మీ క్యారెక్టర్ మీకు ఎలా అనిపించింది?
Thank you so much అండి. నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఒక పల్లెటూరు అమ్మాయి క్యారెక్టర్ చేయడం చాలా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి మూవీ చూడాలని కోరుకుంటున్నాను. మంచి మూవీ.
ఖచ్చితంగా మీ సినిమా హిట్ అవుతుంది. మళ్ళీ మీ నెక్స్ట్ మూవీ ఏంటండి?
నెక్స్ట్ ఉన్నాయండి, ఇంకొక 4 మూవీస్ రిలీజ్ అవ్వాల్సినవి. త్వరలో మీ ముందుకి ఇంకొక 1 మంత్లో రాబోతున్నాను. Bye bye.
Anyway, thank you so much.
<laughs> Thank you.
Friends, ఇప్పుడు బహిర్భూమి డైరెక్టరు మనతో ఉన్నాడు రామ్ ప్రసాద్ గారు. మనం హీరోయిన్తో మాట్లాడాము, యాక్టర్స్తో మాట్లాడాము, చూసిన ప్రేక్షకులతో మాట్లాడాము. ఒకసారి డైరెక్టర్తో కూడా మాట్లాడదాము. సార్, మీ సినిమా అయితే చాలా బాగున్నది, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా కొందరిని అడిగి కూడా ఈ సినిమాకి వచ్చిన వాళ్ళని అడిగాను, సినిమా అందరికీ నచ్చింది, మంచి పాజిటివ్ టాక్ వచ్చింది అనమాట. అంటే మన నెల్లూరులో సినిమా తీయలేరు అని అన్న వాళ్ళకి కూడా తీసి చూపించి స్క్రీన్ పైన అలా ఒకటి కాదు రెండు కాదు ఈ ఇయర్లోనే ఒక 4-5 సినిమాలు రిలీజ్ అయినాయి. ఇంకా రిలీజ్కి రెడీ అయిన సినిమాలు కూడా ఉన్నాయి. ఇట్లాంటి సమయంలో దేవరా సినిమా రిలీజ్ అయినది, ఇంకా కార్తిక వాళ్ళ సినిమాలు కూడా రిలీజ్ అయినా ఈ టైంలో ఈ సినిమా రిలీజ్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. దేనికైనా కలేజా ఉండాలంటారు. నిజంగా నీ సినిమా స్టోరీలో దమ్మున్నది కాబట్టి ఆ కలేజాను ఓపెన్ చేశారు మీరు. ఇదే నాకు చాలా బాగుంది. మీకు సంబంధించి ఈ సినిమాలో ఒక అనుభూతి కానీ, లేకపోతే మీరు ఇప్పుడు రిలీజ్ చేయడానికి మీకు ఏ ధైర్యంతో మీరు ఇప్పుడు రిలీజ్ చేయాలనుకున్నారు? ఎందుకంటే ఇంత పెద్ద సినిమాలు ఉండి కూడా ధైర్యం చేసి రిలీజ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అది ఏదైనా
మా సినిమాని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ నా ధన్యవాదాలండి. సినిమా ఇది థర్డ్ డే అండి. హౌస్ఫుల్ కలెక్షన్స్ మన రెయిన్ థియేటర్లో 11:45 షోకి రన్ అవుతా ఉంది. ప్లస్ కోవూరులో మైథిలి, ప్లస్ సిరిలో కూడా ఆడుతుంది. మీరు అందరూ చూడాల్సింది కోరుతున్నాం. అండ్ సినిమా ఈ టైంలో రిలీజ్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే సినిమా కంటెంట్ అండి. ఒక నోయల్ గారు చాలా ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ ప్లస్ గారు ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ ప్లస్ దీంట్లో వర్క్ చేసిన టెక్నీషియన్స్ కానివ్వండి, మన డిఓపి ప్రవీణ్ గారు, ఇదంతా మంచి క్వాలిటీ అవుట్పుట్ వచ్చిందండి.
ఉండను.
అండ్ ఎందుకు కాంప్రమైజ్, మనం డే దసరాకి వెళ్ళడం కంటే దసరాకి ముందు వస్తే దసరాకి కవర్ అవ్వచ్చు కదా, దసరా ప్రేక్షకులందరూ కూడా థియేటర్కి వస్తారని ఉద్దేశంతో ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. అండ్ 4 సాంగ్స్ అయితే చాలా బాగా వచ్చాయండి, ప్రేక్షకులందరూ కూడా ఆదరిస్తున్నారు. అండ్ మల్టీ లాంగ్వేజ్లో కూడా ఇది రిలీజ్ అవబోతుంది. అది కూడా మా వేణుమాధవ్ గారు ప్రొడ్యూసర్ గారే స్వయంగా చేస్తున్నారు. ఎందుకంటే సాంగ్స్ మంచి అప్లాజ్ వచ్చిందండి. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు వచ్చే కొద్ది క్రౌడ్ పెరుగుతుంది అండి. మౌత్ టాక్తోనే మూవీస్ అందరూ కూడా థియేటర్ రావడం జరుగుతుంది. దయచేసి మీరు కూడా రావాల్సిందిగా కోరుచున్నాను. చూడండి, సినిమాలు ఆదరించండి, థియేటర్కి రండి. Thank you very much.
ఈ మూవీ ఎడిటింగ్ కూడా చాలా బాగున్నది. అంటే అది కూడా మన లోకల్ పర్సనే చేశాడని చెప్తున్నారు.
అవునండి, అది మా రాజేష్ ఆల్టోర్ చేశారండి.
ఇక్కడే ఉన్నాడు కాబట్టి.
అద్భుత్ స్టూడియోస్ అండి. మామూలు సపోర్ట్ ఇవ్వలేదండి. యాక్చువల్ కంపెనీ అద్భుత్ స్టూడియోస్ ఒక 1 year అయిందండి లాంచ్ అయ్యి. నెల్లూరులో చాలా చేంజెస్ తీసుకొచ్చింది. అదేంటంటే ఎడిటింగ్ పర్పస్ అంటే మ్యారేజెస్ కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. అందులో మూవీ క్రాఫ్ట్ కూడా ఉంది. మూవీ క్రాఫ్ట్ సపరేట్గా ఒక క్యాబిన్ సపరేట్ చేసి పెద్ద మానిటర్ ప్రిపేర్ చేసి మన సినిమా నుంచే స్టార్ట్ చేశారండి. మన అద్భుత కిరణ్ గారు ఎంతో సపోర్ట్ చేశారండి మూవీకి. అండ్ మా రాజేష్ సీనియర్ ఎడిటర్ అండి. సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది ఎడిటింగ్ అని.
Thank you.
Hi bro.
Hi bro.
Chuttamalle song చూశారు కదా, నేను చేసింది అన్న దగ్గరే ఎడిటింగ్ చేయించాను.
<laughs>
సో సినిమాలు కేవలం ఈ సినిమానే కాదు, చాలా సినిమాలకి ఎడిటింగ్ చేస్తున్నాడు కూడా. చాలా మంచిగా చేస్తాడు అన్న. అన్న నాకు పరిచయం కావడం, అన్నతో కలిసి కూడా ఈ సినిమా చూసి అదృష్టం ఈరోజు దక్కింది. ఎందుకంటే ఎడిటర్లు ఎప్పుడు బిజీగానే ఉంటారు కదా, అంటే ఏదో ఒక ప్రాజెక్ట్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. అట్లాంటిది ఈ టైంలో అతను మనతో ఉండి అన్ని సినిమాలు ఎడిటింగ్ చేసి, అంటే మనకు మన లోకల్ పర్సన్ మనకు ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్నారంటే మనం కూడా ఏదైనా కొత్త కొత్త ప్రాజెక్టులు చేసినా మనకు తెలిసిన బ్రదర్ ఉన్నాడని ఒక ధైర్యంతో వెళ్తాం అనమాట. చాలా బాగుంది.
అంటే ఎన్ఎస్ఆర్ గారు మీరు చెప్పాల్సింది అనుకుంటున్నా, సినిమా గురించి ఎలా ఉంది చూసారు కదా?
సినిమా చూసానా, చాలా బాగుంది. అంటే రంగస్థలంలో రామ్ చరణ్ గారిని చూస్తుంటే, నోహిల్ గారిని చూసినా కానీ అలా అనిపించింది. అంటే ఆ టైప్ ఆఫ్లో ఉందన్నమాట కాన్సెప్ట్, అతని క్యారెక్టర్. ఇక్కడ మూవీ పరంగా హీరోయిన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు దాకా తీసిన రెండు సినిమాల కంటే కూడా ఈ సినిమాలో ఇంకా గ్లామర్గా కనిపించింది. ఇంకా కామెడీ, అతను జగన్ లాగా ఇప్పుడు నేను ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తున్నది అలాంటిది అతను ఈ మన సినిమాలో చేయడం, అతను ఎక్కడ పట్టారో ఎలా పట్టారో తెలీదు. సరే ఓకే, అతను యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
మీరు తీసుకొచ్చిన జింగిడి పర్ఫార్మెన్స్ ఎలా ఉందండి?
జింగిడి ఇంకేదైనా కొన్ని డైలాగులు ఇచ్చుంటే బాగున్నాయేమో అనిపించింది. సో అంటే పెద్ద డైలాగులు అయితే లేవు, కాకపోతే వాడిని చూస్తేనే కామెడీగా ఉంటుంది. సో ఆల్వేస్ సినిమా అయితే చాలా బాగున్నది. అలా క్లైమాక్స్ ట్విస్ట్ కానీ, అంటే ఎవరు చంపారనని అదే మాస్క్ ఉన్నది కదా, అట్లా నోహిల్ గారనే అనుకున్నాం.
క్యూరియాసిటీగా.
కానీ బట్ ఇక్కడ మన చందు విలను చందును చూపించేసరికి మళ్ళీ ఇదేందో ఇట్లా అనుకుంటే ఇట్లా జరిగిందని నా ఫీలింగ్ వచ్చింది. క్లైమాక్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే మీరు థియేటర్కి వెళ్ళి ఆ సినిమా చూడండి. బహిర్భూమి మూవీ పేరు, చాలా బాగుంటుంది. నేను చెప్పానని కాదు, అందరూ నేను ఎలా అయితే కష్టపడి ఈ వీడియోలు తీస్తున్నానో మీ అందరికి చూపిస్తున్నానో, నాలాగే వాళ్ళు కూడా చాలా కష్టపడి ఈ సినిమాని ప్రాణం పెట్టి తీశారు. మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ thank you so much. Best of luck బహిర్భూమికి.
ఒక విలేజ్లో కక్షలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి సినిమా తీసి డైరెక్టర్ కొండూరు ప్రసాద్ గారు, హీరోయిన్ ఇష్తా గారు, ప్రొడ్యూసర్ వేణు గారు, హీరో నోయల్ గారు, డిఓపి ప్రవీణ్ గారు, మల్లేశ్వర్ అందరూ నెల్లూరు వాళ్ళు, అలాగే జబర్దస్త్ సీను, అలాగే అనేక మంది ఆర్టిస్టులు నటించిన సినిమా. మీరు అనేక సినిమాలు చూస్తుంటారు, కానీ ఈ సినిమాలో నేను ఉత్తరాఖండ్ చూస్తాను. డైరెక్టరు రాంప్రసాద్ గారు చాలా చక్కగా తీశారు. అంటే ఒక ఫ్యామిలీతో వెళ్ళే సినిమా, ఒక విలేజ్లో ఏం జరుగుతుంది, ఆ కక్షలు ఏమిటి అనేది ఈ సినిమాలో ప్రాధాన్యత. అందులో డిఓపి కెమెరామెన్ ప్రవీణ్ గారు చాలా అద్భుతంగా తీశారు. సినిమా ఎక్కడా బోర్ అనేది లేకుండానే సినిమా తీయటం, అలాగే బాంబేలో రిలీజ్ చేయటం, న్యూయార్క్ మన కంట్రీ కాకుండా ఇంకో కంట్రీకి పోయిందంటే ఒక నెల్లూరు సినిమా మన గర్వంగా చెప్పొచ్చు. దానికి ఎంతో సపోర్ట్ చేస్తున్న మన తెలుగు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. దీంట్లో చాలా యాక్టింగ్ ప్రతి ఒక్కరు కూడా ఎంతో అనుభవనితంగా ఒక సీఏగా మురళీకృష్ణ కానీ, నిషిత అమ్మాయి, చిన్న అమ్మాయి, మన నెల్లూరు అమ్మాయి చాలా చక్కగా చేసింది. అంటే ఒక విలేజ్లో ఒక పైటా పావడం మీద సినిమా మన సాంప్రదాయంగా ఆ తీయడం అనేది చూడటం అది. అంటే తిరిగి మళ్ళా మనం పాత రోజులు ఇప్పుడు వచ్చే సినిమాల కంటే కూడా సాంప్రదాయంగా సినిమా తీయడం అనేది డైరెక్టర్ రాంప్రసాద్ గారిని అభినందిస్తున్నాను. నిన్న నటించిన మన హాస్యనటులు హరిబాబు గారు, అనేక మంది జబర్దస్త్ నటించారు. సినిమా చాలా చక్కగా ఉంది. దయ ఉంచి మీరు ఎంతో ఖర్చు పెడుతున్నారు. ఈ సినిమాకి ప్రతి ఒక్కరు వచ్చి సినిమా చూడాల్సి సినిమాని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సినిమాని తీయగలరు కానీ డబ్బులు రావాలి ప్రొడ్యూసర్. డబ్బులు వస్తే ఇంకో సినిమా తీస్తారు. అందులో నేను మొదటి నుంచి చెప్తున్నాను, తెలుగువారు తెలుగు అమ్మాయిలు నటించాలి, తెలుగు వాళ్ళు నటించాలని. ఈ సినిమా పూర్తిగా మన వాళ్ళు నటించారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా వచ్చి 3 రోజులు సినిమా ఆడుతుంది ట్రైన్ స్క్వేర్లో. కాబట్టి మీరు అందరూ కూడా వచ్చి చుట్టుపక్కల అంటే బుచ్చి, పొదలకూరు, కోవూరు వీటన్నిటి కూడా రిలీజ్ అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా బహిర్భూమి టీంని అభినందించి సినిమాని కూడా మీరు సక్సెస్ చేయాలని కోరుకుంటూ, నటించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక చేసుకుంటూ, ప్రొడ్యూసర్ వేణు గారికి మరీ మరీ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.